Right, okay. Right, right, right. बस, बस, बस. పూర్వక నమస్కారాన్ కరోమి. వేయండి పూలదండ. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్. మాతా కీ హర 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 జగదంబా మాతా కీ జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ की.
भारत माता की. छत्रपति शिवाजी महाराज की. छत्रपति शिवाजी महाराज की.
ఈరోజు బోధన్ పట్టణంలో చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ జయంతి ఉత్సవాలను జరుపుకోవడం 394వ జయంతి సందర్భంగా ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మేము మాతోటి పాటు పట్టణ ప్రజలంతా ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజే ఈ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ప్రారంభించినట్టు భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉన్న పాలకులు దీన్ని రాజకీయం చేసి మతాలను రెచ్చగొట్టి ఏ విధంగా అయితే అన్ని వర్గాలపైన కేసులు చేయించి డ్రామాలు ఆడారో ఈ డ్రామాలందరూ ప్రజలందరూ గమనించారు. గమనించి మన పోయిన ఎన్నికల్లో తగిన శాస్తి చేశారు. కాబట్టి ఛత్రపతి శివాజీ విగ్రహం ఈరోజు బోధన్ పట్టణంలో ప్రారంభోత్సవం చేసుకున్నామని భావిస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి కలహాలు లేకుండా ప్రజలందరూ కలిసిమెలిసి అన్ని పండుగలు జరుపుకునే విధంగా బోధన్ పట్టణంలో ఒక శాంతిని నెలకొల్పే విధంగా ప్రస్తుత పాలకులు ఉన్నారు. కాబట్టి అలాంటివి ఏమి లేకుండా శాంతియుతంగా పండుగలు జరుపుకునే వాతావరణం ఉంది. కాబట్టి అందరు ప్రజలు కూడా అందరూ సహకరించాలి. ఈరోజు సాయంత్రం కూడా శాంతి యాత్ర, శోభాయాత్ర ఉంది. కాబట్టి ఆ యాత్రలో పెద్ద పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని ఆ శోభాయాత్రను కూడా దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విగ్రహ స్థాపన కోసం సహకరించినటువంటి ముఖ్యంగా మున్సిపల్ కౌన్సిలర్లందరికీ, అలాగే దాన్ని వెంటబడి సాధించినందుకు గోపికిషన్ గారికి, అలాగే పట్టణ ప్రజలందరికీ నా తరపున, మా కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు 394 జయంతి సందర్భంగా హైందవి స్వరాజ్య స్థాపక్ ఛత్రపతి శివాజీ మహారాజ్ 8 ఏళ్ల నుండే హిందూ సంరక్షణ కొరకు ఆయన జీవితాన్ని త్యాగం చేసిన ఒక మహానుభావుడి విగ్రహాన్ని ఈరోజు బోధన్ పట్టణంలో ప్రతిష్ఠించుకోవడం అనేది ఇది బోధన్ ప్రజల యొక్క చిరకాల స్వప్నము. దీన్ని 3 సంవత్సరాలుగా మున్సిపాలిటీ చుట్టూ తిరుగుతూ ఉంటే మున్సిపల్ కౌన్సిలర్స్ అందరు కలిసి మా చైర్మన్ శరత్ రెడ్డి, పద్మ అక్కగారి ఒక ఆధ్వర్యంలో కౌన్సిలర్స్ అందరూ కలిసి ఏకతాటిపైకి వచ్చి దీన్ని తీర్మానం చేసి ఇచ్చినందుకు నేను వారికి జీవితాంతం రుణపడి ఉంటూ వారికి ఒక సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఈరోజు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ గతంలో దిమ్మె లేకుండే కావున ఈసారి దిమ్మె కట్టి వేద పండితులతోటి మరియు మల్లారం ఆశ్రమం స్వామి శ్రీ శ్రీ బాలయోగి మల్లారం స్వామి గారిని పిలిపించి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు మరియు కౌన్సిలర్స్ అందరూ వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలతో గోమాతతోటి శుద్ధి చేయించి ఇక్కడ పూజ నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం మన హిందూ బంధువులందరూ కలిసి చేసుకోవాలి. కాబట్టి హిందూ బంధువులందరికీ ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు.
మహారాజ్ की
వదిన కనిపిస్తలేదు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతేహే నమః. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా 394వ సంవత్సరాన్ని పురస్కరించుకొని బోధాన్యపురమైనటువంటి బోధనలో రంగరంగ వైభవంగా సంవత్సర కాలం కింద జరిగినటువంటి ఒక విశేషాన్ని ఈరోజు మహా అద్భుతంగా ఆవిష్కరణలో విగ్రహాన్ని నైపుణ్యతగా, ధర్మ సంస్థాపనగా, ధర్మాన్ని నిలబెట్టేగా, స్త్రీ పట్ల గౌరవంగా ఈ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ సమాజానికి ఆదర్శకంగా, ఆదర్శప్రాయకుడుగా, ధర్మానికి ప్రబోధుడుగా, వీరుల్లో శూరుడుగా, అందరికీ ఆత్మీయుడుగా ఆయనని ఆదర్శంగా తీసుకొని మన ధర్మాన్ని మనం నిలబెట్టుకుంటూ ధర్మ సంస్థాపన కోసం మునుముందుగా ఇంకా ఆయనను ఆదర్శంగా తీసుకొని యువత ముందుకెళ్ళాలి. ఈరోజు మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు విగ్రహ ఆవిష్కరణతో పాటుగా ఆయనని మనసులో నింపుకొని మనము ఏదైతే ధార్మిక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నామో ఆయన యొక్క తల్లి గురువు జీజాబాయి, అదేవిధంగా దైవభక్తిలో చాటినటువంటి భవానీమాత, అనేకమైనటువంటి స్థితిలో కూడా మహాత్ముడైనటువంటి గురు సాంప్రదాయంలో కూడా సమర్థ రామదాసు గారి యొక్క శిష్య పర్యాయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు మనకు ఎక్కడ చూసినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ స్థలానికి పోయినా, కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ఛత్రపతి శివాజీ మహారాజుని ఆదర్శంగా తీసుకొని ధర్మ సంస్థాపన చేస్తున్నటువంటి యువతకందరికీ కూడా ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు బోధన్యపురంలో గోపి కూడా అనేకమైనటువంటి సమస్యలతో ఎదుర్కొన్నా మరి దాన్ని సాధించి ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ గోపి గారికి కూడా ఇంకా మునుముందు ధైర్యశాలిగా ధైర్యంగా ధర్మం వైపుకు ముందుకు నడవాలని మేము ఆశిస్తూ ఆ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ బౌధాన్యపురంలో ఏకచక్రేశ్వర శివుడి కూడా ఆ యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ జై శివాజీ.
జై శ్రీరామ్, జై భవానీ. ఈరోజు చాలా సుదినమైనటువంటి రోజు. ఎందుకంటే గత సంవత్సరంలో ఎంతో మనము కష్టాలను అనుభవించాం, చూసాం బోధనలో. ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు అనేక విధాలైనటువంటి యొక్క రాజకీయ పరిణామాల చేత చాలా ఇబ్బందులు పడ్డాం మనం. కానీ దీన్ని జయించాం. ఎందుకంటే ఈరోజు ఆయన జయంతి సందర్భాన ఈరోజు మనం విగ్రహం పెట్టుకుంటున్నామంటే నిజంగా మన లోపల ఎంత ఐకమత్యం వచ్చిందో ఈరోజు తెలిసిపోతున్నది మనకు. ఈరోజు ఎంత ఐకమత్యంగా మనం ఉన్నామో తెలిసిపోతున్నది. కాబట్టి ఈరోజు చాలా సుదినమైనటువంటి రోజు. మరి గోపి ఏదైతే కష్టపడి దాన్ని ఆ రామచంద్రుల వారు ఎట్లయితే 14 సంవత్సరాలు వనవాసం చేశాడో, మళ్ళీ రాజ్య పట్టాభిషేకం చేసుకున్నాడో, అదే ప్రకారంగా ఆ గోపి కూడా మరి అలాంటి వనవాసాలు చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఒక రాజ్యాన్ని మనకు స్థాపించాడు బోధనలో. దానికి వెనకాల ఉన్నటువంటి శరతన్న గారు, పద్మమ్మ, దామోదన్న, చాలామంది కౌన్సిలర్లు ఆయనకు సహాయ సహకారాలు అందించారు. రాజకీయమే కాకుండా హిందుత్వం చేత ఎలాంటి రాజకీయం దీంట్లో ఉండొద్దు అని చెప్పేసి మరి అందరూ కూడా మనమందరం కూడా బంధువులము. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుడు కూడా మనకు ఆత్మీయుడు కనుక ఈరోజు ఇంత అద్వితీయంగా అయినటువంటి సహాయ సహకారాలు అందించి ఈ విగ్రహాన్ని మనం స్థాపన చేసుకున్నందుకు చాలా సంతోషంగా, చాలా గర్వకారణంగా ఉంది. ఇదే విధంగా ముందు ముందు కూడా మన బోధనలో ఇంకా ఐకమత్యం చాటాలని కోరుతూ జై శ్రీరామ్, జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై.